హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అయితే చూపిస్తానండి. అది కూడాను కేవలం ఒక 2 రూపాయల చొప్పున బిగించేసి ఒక 630 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకోవాలి. ఈ పద్ధతిలో కనుక సేవ్ చేసుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే రోజుకి 2 2 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలండి. ఈ మనీ సేవింగ్ ఐడియా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. అంటే తక్కువ అమౌంటే కదండి, 2 2 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అది కూడా 2 రూపాయల నుంచి బిగించేసి 630 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకుంటాము. ఎలా సేవ్ చేసుకోవాలనేది నేను మీకు అక్కడ బుక్లో అయితే రాసి చూపిస్తాను. ఇలా కనుక ఈ పద్ధతిలో కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, 20,788 రూపాయల నుంచి 83,152 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఎలా సేవ్ చేసుకోవాలి, ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఎంత అమౌంట్ సేవ్ చేసుకుంటాం అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అది కూడాను కేవలం ఒక 90 రోజుల్లోనండి. ఒక 90 రోజుల్లో ఇలా నేను చూపించే పద్ధతిలో డబ్బులు కనుక సేవ్ చేసుకుంటే 20,788 రూపాయల నుంచి 83,152 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇంకప్పుడు ఇది 90 డేస్ మనీ సేవింగ్ ఐడియా అని చెప్పాను కదా, అంటే 90 రోజులు మనీ సేవింగ్ ఐడియా అని చెప్పాను కదండి. ఈ 90 రోజుల్ని మనము ఒక 15 15 రోజులాగైతే డివైడ్ చేసుకోవాలండి. అంటే ఒక 15 రోజులు ఒక పద్ధతిలో అలా సేవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ 15 రోజులు కూడా మనము 2 రూపాయల నుంచి బిగిన్ చేసుకోవాలి. అంటే 2 రూపాయలు, 4 రూపాయలు, 6 రూపాయలు, 8 రూపాయలు అలా 2 2 రూపాయలు చొప్పున పెంచుకుంటూ ఈ 15 రోజులు కూడా సేవ్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ రోజున 2 రూపాయల చొప్పున బిగించేసుకొని 15వ రోజు 30 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే 2 2 రూపాయల చొప్పున పెంచుకుంటూ 30 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటాం ఈ 15 రోజులు కూడాను. తర్వాత 16వ రోజు నుంచి 30వ రోజు వరకు ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. 16వ రోజు మనము అంటే 15వ రోజు 30 రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా, ఆ 30 రూపాయలకి 16వ రోజు 34 రూపాయల లాగైతే సేవ్ చేసుకోవాలి. ఒక 4 రూపాయలు అయితే పెంచుకోవాలి. 34 రూపాయలు, 38 రూపాయలు, 42 రూపాయలు, 46 రూపాయలు ఇలా అయితే 4 4 రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి ఈ 15 రోజులు కూడాను. ఇలా కనుక సేవ్ చేసుకున్నారనుకోండి, 30వ రోజుకి మనము 90 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే 4 4 రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి కదా. ఇంకా తర్వాత 31వ రోజు నుంచి 45 రోజు వరకు ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ నుంచి 15వ రోజు వరకు, అంటే 1వ రోజు నుంచి 15వ రోజు వరకు 2 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. తర్వాత 16వ రోజు నుంచి 30వ రోజు వరకు 4 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అది కూడాను మనం ఫస్ట్ రోజు 2 రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాం కదండి. అంటే 2 రూపాయల చొప్పున పెంచుకుంటూ 15వ రోజు 30 రూపాయల దాకా సేవ్ చేసుకుంటాం కదా, ఆ 30 రూపాయలకి 16వ రోజు ఒక 4 రూపాయలు పెంచుకొని సేవ్ చేసుకోవాలి. అండ్ అలానే మనము 30వ రోజు 90 రూపాయల దాకా సేవ్ చేసుకుంటాం కదండి. ఈ 31వ రోజు 96 రూపాయల నుంచి 45వ రోజు 180 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవాలి. అంటే 6 6 రూపాయల చొప్పున పెంచుకోవాలి. అంటే ఫస్ట్ 15 రోజులు కూడా 2 రూపాయల చొప్పున పెంచుకోవాలి. తర్వాత 15 రోజులు కూడా 4 రూపాయల చొప్పున పెంచుకోవాలి. తర్వాత 15 రోజులు కూడా 6 రూపాయల చొప్పున పెంచుకోవాలి. అంటే 31వ రోజు 96 రూపాయలు, 32వ రోజు 102 రూపాయలు, 33వ రోజు 108 రూపాయలు, 34వ రోజు 114 రూపాయలు, ఇలా 4 4 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి ఈ 15 రోజులు కూడాను. ఇలా కనుక సేవ్ చేసుకున్నాం అనుకోండి, 45వ రోజుకి అంటే ఈ 31వ రోజు నుంచి 45వ రోజు ఈ 15 రోజులకి మనము 180 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకుంటాం. 96 రూపాయల నుంచి బిగించేసి 180 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత అంటే 15 రోజులు 15 రోజులు అని చెప్పాను కదండి. అంటే ఫస్ట్ 15 రోజులు కూడాను 2 రూపాయలు చొప్పున కదా, అంటే ఈ 15వ రోజు మనము ఎంత అమౌంట్ అయితే సేవ్ చేసుకుంటామో ఆ అమౌంట్కి 16వ రోజు మనము 4 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ కూడా 15 రోజులు కదండి, 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఒక 15 రోజులు అని చెప్పాను కదా. ఈ 15 రోజుల్లో మనము చివరి రోజు అంటే 30వ రోజు మనము ఎంత అమౌంట్ అయితే సేవ్ చేసుకుంటామో ఆ అమౌంట్కి 31వ రోజు 6 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలండి. తర్వాత 46వ రోజు నుంచి 60వ రోజు వరకు ఈ 15 రోజులు కూడా ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. అంటే 46వ రోజు 188 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. అంటే 8 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అంటే మనం 45వ రోజు 180 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకుంటాం కదా, ఈ 180 రూపాయలకి 46వ రోజు 188 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవాలి. 8 8 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలండి. అంటే 46వ రోజు మనం 188 రూపాయలు, 47వ రోజు 196 రూపాయలు, 48వ రోజు 204 రూపాయలు, 49వ రోజు 212 రూపాయలు, అలా ఒక 8 8 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి ఈ 15 రోజులు కూడాను. అంటే ఒక 188 రూపాయల నుంచి బిగించేసి 300 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకుంటాము. అంటే 46వ రోజు నుంచి 60వ రోజు వాటికి మనము ఒక 188 రూపాయల నుంచి బిగించేసి 300 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకుంటాం ఈ 15 రోజులు కూడాను. తర్వాత 15 రోజులు కూడాను మనము 10 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అంటే 61వ రోజు నుంచి 75వ రోజు వరకు మనము ఒక 10 10 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలంటే 60వ రోజు మనం 300 రూపాయల దాకా సేవ్ చేసుకున్నాం కదా, ఈ 300 రూపాయలకి 61వ రోజు 310 రూపాయలు, తర్వాత 62వ రోజు 320 రూపాయలు, 63వ రోజు 330 రూపాయలు, 64వ రోజు 340 రూపాయలు, ఇలా 10 10 రూపాయల చొప్పున పెంచుకుంటూ ఈ 15 రోజులు కూడా సేవ్ చేసుకోవాలి. అంటే మనం ఇప్పుడు 61వ రోజు నుంచి 75వ రోజు వరకు ఒక 310 రూపాయల నుంచి బిగించేసి 450 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకుంటామండి రోజు కూడాను ఒక 10 10 రూపాయల చొప్పున పెంచుకుంటూ. తర్వాత 76వ రోజు నుంచి 90వ రోజు వరకు ఈ 15 రోజులు కూడా మనం ఒక 12 12 రూపాయల చొప్పున అయితే పెంచుకుంటూ సేవ్ చేసుకుంటామండి. అంటే ఇప్పుడు మనం 75వ రోజు 450 రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకున్నాం కదా, ఈ 76వ రోజు మనము 75వ రోజు 450 రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం కదా, ఆ అమౌంట్కి ఈ 76వ రోజు ఒక 12 రూపాయలు అయితే పెంచుకోవాలంటే 462 రూపాయల లాగైతే సేవ్ చేసుకోవాలి. 77వ రోజేమో 474, 78వ రోజేమో 484, 79వ రోజేమో 498, అలా ఒక 12 12 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలండి. ఇక్కడ కూడాను ఈ 15 రోజులు కూడాను మనము ఒక 462 రూపాయల నుంచి బిగించేసి 630 రూపాయల లోపు అయితే సేవ్ చేసుకుంటామండి. రోజు కూడాను ఒక 12 12 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాం కాబట్టి. అంటే ఇప్పుడు మనం ఫస్ట్ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు 2 2 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాము. అండ్ 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు 4 4 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాము. అండ్ 31వ తారీఖు నుంచి 45వ తారీఖు వరకు మనము ఒక 6 6 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాము. అండ్ 46 రోజు నుంచి 60వ రోజు వరకు ఈ 15 రోజులు కూడా మనము ఒక 8 8 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాము. తర్వాత 15 రోజులు అంటే 61వ రోజు నుంచి మనం 75వ రోజు వరకు ఒక 10 10 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాము. అండ్ 76వ రోజు నుంచి 90వ రోజు వరకు ఒక ఈ 15 రోజులు కూడాను ఒక 12 12 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటామండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ 15 రోజులు కూడా 2 2 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకున్నాం కదండి. అంటే ఈ 15 రోజులు కూడా మనం 240 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత 16వ రోజు నుంచి 30వ రోజు వరకు 4 4 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోమని చెప్పాను కదా. ఈ 15 రోజులు ఇలానే సేవ్ చేసుకుంటే 930 రూపాయలు అయితే అవుతాయండి. తర్వాత 31వ రోజు నుంచి 45వ రోజు వరకు ఒక 6 6 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి కదండి. ఈ 15 రోజులు కూడాను ఇలానే సేవ్ చేసుకుంటే 2070 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. తర్వాత 46వ రోజు నుంచి 60వ రోజు వరకు ఒక 8 8 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాం కదా. ఈ 15 రోజులు కూడాను ఇలానే సేవ్ చేసుకున్నారనుకోండి 3660 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ 61వ రోజు నుంచి 75వ రోజు వరకు 10 10 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాం కదా. ఈ 15 రోజులు కూడాను. ఈ 15 రోజులు కూడా ఇక్కడ నేను రాసి చూపించాను కదా. ఇదే పద్ధతిలో కనుక సేవ్ చేసుకున్నారనుకోండి 5700 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ 76వ రోజు నుంచి 90వ రోజు వరకు ఈ 15 రోజులు కూడా మనం 12 12 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటాం కదా. ఈ 15 రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకున్నారనుకోండి 8185 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అంటే ఒక 15 రోజులు 240 రూపాయలు, ఇంకొక 15 రోజులు 930 రూపాయలు, ఇంకొక 15 రోజులు 2070 రూపాయలు, ఇంకొక 15 రోజులు 3660 రూపాయలు, అండ్ ఇంకొక 15 రోజులు 5700 రూపాయలు, ఇంకొక 15 రోజులు 8188 రూపాయలు అండి. మొత్తం కలిపి 90 రోజులు కదండి. ఈ 90 రోజులు కూడాను ఇలానే సేవ్ చేసుకున్నారనుకోండి. ఇక్కడ నేను బిగ్ బుక్లో అయితే రాసి చూపించాను కదండి. ఇదే పద్ధతిలో మీరు కూడా సేవ్ చేసుకున్నారనుకోండి 20,788 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు మనము ఫస్ట్ 15 రోజులు 2 రూపాయల చొప్పున బిగించేస్తాము. 15వ రోజు ఎంత అమౌంట్ అయితే సేవ్ చేసుకుంటామో ఆ అమౌంట్కి 16వ రోజు 4 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అండ్ అలానే అలా ఒక 15 రోజుల తర్వాత 15 రోజులకి 6 రూపాయల చొప్పున, అంటే అంతకుముందు దాచుకున్న 15 రోజులకి ఒక 6 రూపాయలు యాడ్ చేసుకోవాలి. అంటే తర్వాత 15 రోజులు కూడాను అంతకుముందు దాచుకున్న డబ్బులకి ఒక 8 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. తర్వాత 15 రోజులు కూడాను అంతకుముందు మనము చివరి రోజు ఎంత అమౌంట్ అయితే సేవ్ చేసుకుంటామో ఆ అమౌంట్కి ఒక 8 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అలా ఆ తర్వాత 15 రోజులు కూడా మనము అంతకుముందు 8 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకున్నాం కదా, ఆ అమౌంట్కి ఒక 10 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. అండ్ తర్వాత 15 రోజులు కూడాను ఒక 12 రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. ఇలా కనుక సేవ్ చేసుకుంటే 20,788 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇలానే మనం ఒక 180 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకుంటే ఒక 90 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి. అండ్ ఇంకొక 90 రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి. ఇలా ఒక 180 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి 41,576 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అండ్ ఇలానే మనం ఒక 270 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే 270 రోజులు అంటే ఒక 90 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, ప్లస్ ఇంకొక 90 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, ప్లస్ ఇంకొక 90 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి. ఇలా 3 సార్లుగా సేవ్ చేసుకోవాలి. ఇలా కనుక సేవ్ చేసుకున్నారనుకోండి 62,364 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి.
360 రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే ఒక 90 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, ప్లస్ ఇంకొక 90 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, ప్లస్ ఇంకొక 90 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి, ప్లస్ ఇంకొక 90 రోజులు ఇలానే సేవ్ చేసుకోవాలి. అంటే ఇలా 90 రోజులు చొప్పున 4 సార్లుగా సేవ్ చేసుకోవాలి. అప్పుడు 360 రోజులు అవుతాయి కదా. ఇలానే సేవ్ చేసుకున్నారనుకోండి, ఈ 360 రోజులు కూడాను 83,152 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. మధ్యతరగతి వాళ్ళకి ఇది ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అని చెప్పొచ్చండి. ఇంకా మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయి, ఎవరికైనా కావాలనుకుంటే చూడండి. అంటే మనం ఇక్కడ దాచుకునే డబ్బులు 2 రూపాయల నుంచి బిగించేసి రోజుకి 2 రూపాయలు చొప్పున బిగించేసి 630 రూపాయల లోపే సేవ్ చేసుకుంటామండి. అంటే తక్కువ తక్కువ అమౌంట్ సేవ్ చేసుకుంటాము. మనకి ఫైనల్ అమౌంట్ వచ్చేసేసి ఎక్కువ అమౌంట్ అయితే వస్తుంది కదా. లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.